ఇదిలా ఉంటే చైనా నుంచి పెట్టుబడిదారులు తరలిపోతున్నారు. ఆర్థిక వ్యవస్థ క్రమంగా మందగిస్తోంది. డ్రాగన్ కంట్రీని డాలర్ డామినేట్ చేస్తోంది. అయితే అగ్రదేశంపై ఓవైపు పోరాటం చేస్తూనే తమ కరెన్సీని రక్షించుకునేందుకు చైనా కొత్త ఎత్తుగడ వేసింది. డాలర్ విలువను తగ్గించి తమ కరెన్సీని రక్షించుకునేందుకు ఆ దేశ బ్యాంకులను యాక్షన్లోకి దించింది. ప్రపంచ దేశాల కంపెనీలను తమ దేశంలో పెట్టుబడులు పెట్టాలంటూ బీజింగ్ కోరుతోంది. కానీ బీజింగ్ మాత్రం అమెరికన్ బ్యాంకులపై కన్నేసింది. ఆ బ్యాంకుల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులను పంపుతోంది. ఈ పెట్టుబడులతోనే అసలు వ్యూహాన్ని నడిపిస్తోంది. అయితే కత్తికి రెండు వైపులా పదునున్నట్టుగా చైనా వ్యూహానికి మరొక కోణం కూడా ఉంది. ఏమాత్రం తేడా వచ్చినా మొత్తం ప్లాన్ బెడిసికొడుతుంది. ఇంతకు చైనా వేసిన ప్లాన్ ఏంటి? ఇంతకు ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? డ్రాగన్ కంట్రీ ప్లాన్పై అసలు అమెరికా ఏమంటుంది? Let's see.
డాలర్పై చైనా ఎలాంటి పందెం కాస్తోంది? తన కరెన్సీ రక్షణకు డ్రాగన్ వేసే ఎత్తుగడ ఏంటి? డాలర్ వ్యూహం చైనాకు కలిసొస్తుందా లేదా? అగ్రదేశం అమెరికా, డ్రాగన్ కంట్రీల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితులు నెలకొన్నాయి. ఈ రెండు దేశాలు ఇప్పటికీ కత్తులు నూరుతున్నాయి. వాణిజ్య యుద్ధంలో భాగంగా ఆంక్షల కొరడాలను ఝులిపించుకుంటున్నాయి. ఇరు దేశాల మధ్య నిత్యం మాటల యుద్ధం కొనసాగుతోంది. దాదాపుగా రెండు దేశాల మధ్య పరిణామాలు కోల్డ్ వార్ని తలపిస్తున్నాయి. ఇప్పుడు డ్రాగన్ పెద్దన్న దేశాలు మరో యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. ఈసారి ఉద్రిక్తతలకు డాలర్ వేదికగా మారింది. డాలర్కు వ్యతిరేకంగా డ్రాగన్ అడుగులు వేస్తోంది. అంటే అమెరికా కరెన్సీ విలువను పడగొట్టేందుకు పన్నాగం పన్నింది. అందుకోసం చైనీస్ బ్యాంకులన్నీ ఒక్కటయ్యాయి. గతేడాది నుంచి ఈ విషయంపై చైనా బ్యాంకులన్నీ పనిచేస్తున్నాయి. ప్రపంచాన్ని ఏలుతున్న యూఎస్ డాలర్కు కళ్లెం వేసే ప్లాన్లలో తలమునకలయ్యాయి. అందులో భాగంగా పదివేల కోట్ల డాలర్లతో చైనీస్ బ్యాంకులు పందెం కాశాయి. డాలర్ విలువను పడగొట్టేందుకు చైనీస్ బ్యాంకులు ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలను కుమ్మరించాయి. అయితే చైనా బ్యాంకులు ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నాయి? డాలర్ విలువ పడిపోతే చైనాకు ప్రయోజనమేంటి? అంటే డాలర్ విలువ పడిపోతే చైనా బ్యాంకులకు భారీగా లాభాలు వస్తాయి. ఈ ప్రక్రియను షార్ట్గా చైనా బ్యాంకులు పేర్కొంటున్నాయి. అసలు షార్ట్ అంటే ఏంటి? ఈ షార్ట్ అనే పదాన్ని ఎందుకు వినియోగిస్తారో ఉదాహరణతో చూద్దాం. ఒక చిన్న చైనా బ్యాంకుని తీసుకుందాం. చైనా బ్యాంకులో వంద యువాన్లు ఉన్నాయనుకుందాం. యువాన్ అంటే చైనా కరెన్సీ అన్నమాట. యుఎస్ డాలర్పై పందెం కాయాలని ఈ బ్యాంకు పనిచేస్తోంది. ఈ నూరు యువాన్లతో అమెరికా బ్యాంకు వద్దకు వెళ్లి ఒప్పందం కుదుర్చుకుంటుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే అమెరికన్ బ్యాంకుకు వంద యువాన్లను చైనా బ్యాంకు అప్పుగా ఇస్తుంది. ప్రతిఫలంగా అదే మొత్తంలో డబ్బుని చైనా బ్యాంకు తీసుకుంటుంది. కాకపోతే యుఎస్ డాలర్లలో చెల్లించమని చైనా బ్యాంకు కోరుతోంది. ప్రస్తుతం ప్రస్తుత ఎక్స్చేంజ్ రేట్ ప్రకారం వంద యువాన్ల విలువ పద్నాలుగు అమెరికన్ డాలర్లు. సో నూరు యువాన్లను లోన్గా ఇచ్చి చైనీస్ బ్యాంకు బదులుగా పద్నాలుగు డాలర్లను పొందుతుంది. రెండు బ్యాంకులు సింపుల్గా షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఏడాది తర్వాత తిరిగి చెల్లించేలా ఒప్పందం కుదుర్చుకుంటాయి. ఇక్కడే అసలు లాజిక్ ఉంది. ఈ ఏడాదిలో డాలర్ విలువ పెరగొచ్చు లేదా తగ్గొచ్చు. ఒకవేళ డాలర్ విలువ పడిపోతే బ్యాంకుకు అమెరికన్ బ్యాంక్ ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. ఏడాది తర్వాత చైనా బ్యాంక్ అప్పటి ఎక్స్చేంజ్ రేట్ ప్రకారం డాలర్లను చెల్లించాలని కోరుతుంది. దీంతో చైనాకు అమెరికన్ బ్యాంకులు ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధానాన్నే షార్ట్ అని చైనా బ్యాంకులు పిలుస్తాయి. ఇదే పద్ధతిలో పెట్టుబడిదారులు కూడా కరెన్సీలపై పందెం కాయొచ్చు. దీనికోసం బ్యాంకుల ప్రత్యేక విధానాన్ని ఉపయోగిస్తాయి. ఈ విధానాన్ని విదేశీ మారక మార్పిడి అంటారు. గతేడాది నుంచి చైనీస్ బ్యాంకులు మారక మార్పిడిలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నాయి. ఒక అంచనా ప్రకారం పదివేల కోట్ల డాలర్లకు చైనా, చైనీస్ బ్యాంకులు అమెరికా మారక మార్పిడి చేసుకున్నాయి. వాస్తవానికి ఇది భారీ మొత్తమే. ఎందుకు చైనీయులు ఇలా చేస్తున్నారు? ఇది కూడా కరెన్సీ యుద్ధంగా మారుతోందా? అలానే ఖచ్చితంగా చెప్పలేం, కానీ దీన్ని రక్షణ వ్యూహంగా చెప్పొచ్చు. ఈ వ్యూహాల వెనుక చైనీస్ సెంట్రల్ బ్యాంక్ ఉంది. షార్ట్ పద్ధతిలో యువాన్ను రక్షించుకునేందుకు ఇలాంటి ఎత్తుగడల్ని చైనీస్ సెంట్రల్ బ్యాంక్ వేస్తోంది. అయితే డాలర్ విలువను తగ్గిస్తే యువాన్కు ఎలా రక్షణ లభిస్తుంది అంటే, ఒక బ్యాంక్ షార్ట్ పొజిషన్ తీసుకున్నప్పుడు, అంటే యువాన్కు డాలర్ను మార్చుకున్నప్పుడు చైనా కరెన్సీ సరఫరా తగ్గుతుంది. అంటే డాలర్లు ఎక్కువ అవుతాయి, యువాన్లు తగ్గుతాయన్నమాట. దీంతో యువాన్ కొరత ఏర్పడుతుంది. ఏదైనా సరే కొరత ఏర్పడితే సాధారణంగా డిమాండ్ పెరుగుతుంది. దీంతో చైనా కరెన్సీకి డిమాండ్ పెరుగుతుంది. కొన్ని నెలలుగా చైనాకు కష్టాలు తీవ్రమయ్యాయి. చైనా కరెన్సీ విలువను భారీగా కోల్పోతోంది. ఈ ఏడాది జూన్లో యూఎస్ డాలర్తో పోలిస్తే రెండు నెలల కనిష్టానికి యువాన్ విలువ పడిపోయింది. చైనా కరెన్సీ పడిపోవటానికి కారణాలేంటి? ఇక్కడ రెండు విషయాలున్నాయి. మొదటిది అమెరికా డాలర్ బలపడుతోంది. రెండోది చైనా ఆర్థిక వ్యవస్థ బలహీనంగా మారుతోంది. ఈ ఏడాది చైనా మార్కెట్ల నుంచి పెద్ద ఎత్తున తమ పెట్టుబడుల్ని ఇన్వెస్టర్లు వెనక్కి తీసుకున్నారు. ఇదే యువాన్ బలహీనపడటానికి దారితీసింది. అయితే చైనా తన ఆర్థిక వ్యవస్థను పరిష్కరించుకోవటానికి బదులుగా ఆ తర్వాత బెస్ట్ ఆప్షన్ను ఎంచుకుంటోంది. అంటే యూఎస్ డాలర్ విలువ తగ్గించే పనిలో బీజింగ్ తలమునకలైంది. ఈ ప్రక్రియలో యువాన్ కోలుకుంటోంది. అయితే ఈ వ్యూహంలో చైనా కొన్ని ఇబ్బందుల్ని కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. డాలర్ బలహీనపడితే చైనాకు మేలు జరుగుతుంది. ఒకవేళ డాలర్ బలంగా మారితే మాత్రం చైనా బ్యాంకులు నష్టాలను మూటగట్టుకుంటాయి. నిజానికి ఇలా కొన్ని వేల కోట్ల డాలర్లను చైనా బ్యాంకులు కోల్పోయాయి. ఒక అంచనా ప్రకారం ఐదు వందల కోట్ల నుంచి పదహారు వందల కోట్ల డాలర్ల వరకు చైనా బ్యాంకులు నష్టపోయాయి. అయితే బీజింగ్ మాత్రం వెనక్కి తగ్గటం లేదు. బదులుగా భారీగా నిధులను సమీకరిస్తోంది. ఒక కొత్త సవాల్ను సిద్ధం చేయాలని బీజింగ్ యత్నిస్తోంది. ఈసారి వాల్ స్ట్రీట్ను చైనా లక్ష్యంగా చేసుకుంది. ఇది రెండు భారీ బ్రోకరీల విలీనానికి బీజింగ్ ఆదేశించింది. చైనాకు చెందిన రెండు అతిపెద్ద కంపెనీలన్నమాట. ఈ రెండూ కలిసి ఇరవై మూడు వేల కోట్ల డాలర్లను సమీకరిస్తాయి. ఈ డీల్ను షేర్ హోల్డర్లు ఇంకా ఆమోదించలేదు. కానీ ప్రస్తుతం ఈ డీల్ లాంఛనమేనని తెలుస్తోంది. తన ఆర్థిక రంగాన్ని చైనా విస్తృతంగా పునరుద్ధరిస్తోంది. జిన్పింగ్ స్వయంగా ఈ రెండు కంపెనీల విలీనానికి ఆదేశించారు. ఈ ఏడాది చైనీస్ అధికారులతో జిన్పింగ్ సమావేశమయ్యారు.
జిన్పింగ్ తన కొత్త గేమ్ ప్లాన్ను వివరించాడు. అగ్రశ్రేణి పెట్టుబడి బ్యాంకులను పెంపొందించాలని సూచించాడు. చైనా ఆర్థిక రంగానికి మరింత బలం చేకూర్చాలని ఆదేశించాడు. అందుకు వాల్ స్ట్రీట్లో నిధులను కుమ్మరించేలా ప్లాన్ చేశాడు. ఈ క్రమంలోనే రెండు చైనీస్ సంస్థలు విలీనం దిశగా అడుగులేస్తున్నాయి. నిజానికి భారీ సంస్థల విలీనం కొన్నేళ్ల క్రితం ఊహించడమే కష్టం. ఎందుకంటే చైనా, అమెరికా ఆర్థిక వ్యవస్థల సంబంధాలు ఎంతో లోతుగా ముడిపడి ఉన్నాయి. అమెరికన్ కంపెనీలు చైనాలో వేల కోట్ల డాలర్లను పెట్టుబడిగా పెట్టాయి. అమెరికాలోకి చైనాకు చెందిన కంపెనీలు పెద్ద ఎత్తున ప్రత్యక్ష పెట్టుబడులకు వెళ్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి నూట యాభైకి పైగా చైనీస్ కంపెనీలు యూఎస్ ప్రధాన ఎక్స్చేంజీల్లో లిస్టెడ్ జాబితాలో చేరాయి. వాటి విలువ లక్ష కోట్ల డాలర్ల కంటే ఎక్కువ. కానీ ఇప్పుడు ఇరు దేశాల మధ్య విభజన అనివార్యంగా కనిపిస్తోంది. చైనీస్ వస్తువులకు వ్యతిరేకంగా అమెరికా వాణిజ్య అడ్డంకులను ఏర్పాటు చేస్తోంది. అమెరికన్ కంపెనీలు తమ సరఫరా గొలుసులను పునర్నిర్మించేలా వాషింగ్టన్ ఒత్తిడి తెస్తోంది. చైనీస్ ఫ్యాక్టరీలపై ఆధారపడటాన్ని తగ్గించే దిశగా అమెరికా అడుగులు వేస్తోంది. అదే సమయంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తన సొంత వ్యూహాలతో అడుగులు వేస్తున్నాడు. అతడు పశ్చిమ దేశాలకు వ్యతిరేకంగా యుద్ధానికి దిగుతున్నాడు. చైనా, యుఎస్ మధ్య విభజన ఈ డాలర్ వార్తో మరింత తీవ్రమయ్యే అవకాశముంది. ఇది ఇక్కడితో ఆగేలా కనిపించటం లేదు. అమెరికా, చైనా మధ్య పరిణామాలు ప్రచ్ఛన్న యుద్ధం దిశగా తీసుకువెళ్తున్నాయి. అన్నింటా సవాల్గా మారుతున్న చైనాను ఇప్పుడు తొక్కేయాలని అగ్రదేశం భావిస్తోంది. అమెరికా ఆధిపత్యాన్ని చైనా ధిక్కరిస్తోంది. తానే ప్రపంచ పెద్దన్నగా ఉండాలని కలలుగంటోంది. ఈ ఆధిపత్య పోరు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనన్న ఆందోళన ప్రపంచవ్యాప్తంగా వ్యక్తమవుతోంది.